నకిలీ జ్యోతిష్యుడు. Story world.
అనగనగా నర్సాపురం అనే ఊరు కలదు. ఆ ఊరిలో గోపన్న, అతని భార్య రమ ఇద్దరూ ఉండేవారు. వారికి కొత్తగా వివాహం జరిగింది. ఒకరోజు రమ ఇలా అంది.
ఏవండి, పండక్కి మా అమ్మ ఫోన్ చేసి రమ్మని చెప్పిందండి. మనం ఒకసారి వెళ్ళొద్దామా?
సరేనే, నాకు పొలం పనులన్నీ అయిపోయాయి, వెళ్ళొద్దాం.
అని ఇద్దరూ రమ పుట్టింటికి బయలుదేరతారు. అక్కడికి వెళ్ళిన 2 రోజుల తరువాత గోపన్న,
అబ్బా, నాకు ఇక్కడ ఏం కాలక్షేపం కావడం లేదు. అదే మా ఊర్లో అయితే పొలం పనులన్నా నా స్నేహితులన్నా ఎవరొకరు ఉండేవారు. వారితో మాటలు చెప్పుకుంటూ కాలక్షేపం చేసేవాడిని. ఇక్కడ ఎంతసేపని పడుకోనుండను? ఏంటి, ఏంటో శబ్దం వినపడుతుందే? బహుశా అత్తగారు నిన్న అన్నారు కదా అరిసెలు చేస్తానని, అవే అయి ఉండొచ్చు. సరదాగా అత్తగారు ఎన్ని అరిసెలు వేస్తున్నారో లెక్క పెడతా
అని అనుకుంటూ సూయిమని శబ్దం వచ్చినప్పుడు అరిసెల్ని లెక్క పెట్టసాగాడు గోపన్న. కొద్దిసేపటి తర్వాత రమ అరిసెలు తీసుకుని గోపన్న దగ్గరికి వస్తుంది.
రమ, మీ అమ్మ ఒక 30 అరిసెలు చేసింది, అవునా?
30 అరిసెలా? ఏంటి, ఆ విషయం మీకెలా తెలుసండి?
నాకు జ్యోతిష్యం తెలుసు, అందువల్ల చెప్పగలిగాను. కావాలంటే నువ్వు వంటగదిలోకి వెళ్ళి లెక్క పెట్టుకో
అని అనగానే రమ అక్కడి నుండి గబగబా వంటగదిలోకి వెళ్ళింది.
అమ్మ, అరిసెలను ఎవరైనా రుచి చూసారా?
లేదే, ఎందుకలా అడుగుతున్నావు అని కాంతమ్మ అనగానే అక్కడున్న అరిసెల్ని, గోపన్నకు పెట్టిన అరిసెల్ని మొత్తం లెక్క పెడుతుంది. అవి 30 ఉంటాయి. దాంతో రమ మా ఆయనకి జ్యోతిష్యం తెలుసు, మా ఆయనకి జ్యోతిష్యం తెలుసు అని అందరికీ చెప్పుకుంటూ ఎంతో మురిసిపోయేది. అలా గోపన్న ఆ రోజు సాయంత్రం ఆ ఊరిలోని గుడి దగ్గరికి వెళ్ళి కూర్చుంటాడు. అప్పుడు ఒక బిచ్చగాడు గోపన్న దగ్గరికి వస్తాడు.
అయ్యా, అన్నం తిని 4 రోజులైందయ్యా, ఏమన్నా దానం చేయండి అయ్యా. ఏంటి, చూడ్డానికి బానే ఉన్నావు కదా, నీకేం రోగం అడుక్కోవడానికి? ఏదైనా పని చేసుకోని బతకచ్చు కదా
అని అనగానే ఆ బిచ్చగాడు,
అయ్యా, మీరు ఈ ఊరివాడు కానట్టుగా ఉన్నారే, ఎవరు మీరు? అవును, ఈ ఊరి వాడిని కాను, ఈ ఊరి అల్లుణ్ణి. అవును, నీకెలా తెలుసు? మీరు ఈ ఊరివారు కాదు కాబట్టి నేను మీకు విషయం చెప్పనా అయ్యా? చెప్పు, ఏంటి? నేను ఈ ఊరివాడినే అయ్యా. ఇక్కడ మాది బాగా ఉన్న కుటుంబమే. కాకపోతే పెళ్ళైన తర్వాత మా ఆవిడ బాగా హింసించేది. దాంతో ఉన్న డబ్బులన్నీ పోగొట్టింది. దానివల్ల ఆ ఇంట్లోంచి నేను బయటకు వచ్చేసి చిన్న చితక పనులు చేసుకుంటున్నాను.
ఇప్పుడు వ్యవసాయ పనులన్నీ అయిపోయాయి.
కాబట్టి చేతిలో రూపాయి లేదు. ఆకలి బాగా వేస్తుంది. అందుకే మిమ్మల్ని అడిగానయ్యా.
అని ఎంతో బాధపడుతూ తన దీన గాథను గోపన్నకు చెబుతాడు. గోపన్న కూడా ఎంతో బాధపడి తనకు తోచిన సహాయం చేస్తాడు. ఇక అక్కడి నుండి బయలుదేరి ఇంటికి రాగానే రమ తన పక్కింటి ఆవిడతో మాట్లాడుతూ ఉంటుంది. పక్కింటి పారిజాతం ఇలా అంటుంది.
రమ, మా ఆయన ఒక సంవత్సరం నుండి ఎక్కడికో వెళ్ళిపోయాడు. ఎన్నో చోట్ల వెతికాను, కానీ ఎక్కడా కనపడడం లేదు. నేను ఇక ఆయన తిరిగి వస్తే ఎంతో చక్కగా చూసుకుంటాను, ఆయన్ని బాధ పెట్టను. అయ్యో, విన్నారు కదండి మీరు కూడా. పాపం మీ జ్యోతిష్యంతో తనకి కొంచెం సహాయం చేయండి.
అని రమ అనగానే గోపన్నకు ఆ గుడి దగ్గర చూసిన బిచ్చగాడే ఈ పారిజాతం భర్త అని అర్థమవుతుంది. దాంతో గోపన్న,
అమ్మా, మీరు వెంటనే ఈ ఊర్లో ఉన్న అమ్మవారి గుడి దగ్గరికి వెళ్ళి చూడండి. అక్కడే మీ ఆయన ఉన్నాడు.
అని అనడంతో పారిజాతం వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అలా కొద్దిసేపటి తర్వాత పారిజాతం మళ్ళీ గోపన్న దగ్గరికి వస్తుంది.
అయ్యా, మీరు నా పాలిట దేవుడు. నా భర్తను నా దగ్గరికి చేర్చారు. మీకెంతో ధన్యవాదాలు.
అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. మళ్ళీ ఆ రోజు సాయంత్రం ఒక ఆవిడ, అయ్యా మా ఆవు తప్పిపోయిందయ్యా, అది నిన్నటి నుండి ఇంటికి రావడం లేదు, కాస్త ఏమైందో చెప్పయ్యా అని అనగానే గోపన్న, ఇదేంటి దేవుడా, నేనేదో ఆ బిచ్చగాడిని అక్కడ చూశాను కాబట్టి ఈ పారిజాతానికి ఇప్పుడు ఈ ఆవు గురించి ఏమని చెప్పాలి, అనవసరంగా నాకు జ్యోతిష్యం వస్తుందని చెప్పాను, ఇప్పుడు ఏదో ఒకటి చెప్పకపోతే అత్తగారి ఊరిలో అవమానాల పాలవుతాను అని అనుకుంటూ, ఏ పశువైనా రాత్రి తప్పిపోతే ఇంటికి ఖచ్చితంగా పొద్దున్నే వస్తుంది కాబట్టి వస్తుందని చెప్పేస్తా. అమ్మా, మీ పశువు రేపొద్దునికి మీ ఇంటి ముందు ఉంటుంది, మీరేం భయపడకుండా వెళ్ళి పడుకోండమ్మా అని అనగానే ఆమె వెళ్ళిపోతుంది. అలా గోపన్న నిద్రపోతూ ఉండగా బయట మాకు జ్యోతిష్యం చెప్పు, మాకు జ్యోతిష్యం చెప్పు అని శబ్దాలు వినపడుతుంటాయి. అప్పుడు రమ గోపన్న దగ్గరికి వచ్చి, ఏవండి లేవండి, మీకు విషయం చెప్పాలి. ఏంటే, ఏం చెప్పాలి? బయట చూడండి, మీకోసం ఎంతమంది వచ్చారో, వారందరూ మీ దగ్గర జ్యోతిష్యం చెప్పించుకుంటారంట. రాత్రి ఆ పశువు వాళ్ళ ఇంటికి వచ్చిందంట, దాంతో చాలామంది జ్యోతిష్యం కోసం మన ఇంటి దగ్గరికి వచ్చారు. గోపన్న మనసులో, ఓరి భగవంతుడో, ఇప్పుడు నేనేం చేయాలి అని అనుకుంటూ, రమా పద మన ఇంటికి వెళ్దాం ఈరోజు, అక్కడ నా కోసం ఒక పని సిద్ధంగా ఉంది, మనం ఈరోజు ఖచ్చితంగా వెళ్ళాలి అని చెప్పి నర్సాపురానికి తీసుకెళ్తాడు. అలా తీసుకెళ్ళిన తర్వాత రమకి విషయమంతా చెప్తాడు. దాంతో రమ ఎంతో నవ్వుతుంది. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, కుదిరితే కమెంట్ చేసి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ బటన్ని ఆన్ చేయండి. Thank you for watching.